కాకినాడ రూరల్ నియోజకవర్గానికి వస్తే మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి పిల్లి అనంతలక్ష్మిపై 8,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, శెట్టిబలిజ ఓటర్లు అధికంగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఈసారి పోటీ రసవత్తరంగా ఉండే అవకాశాలున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఈ సీటు కూడా జనసేనకు కేటాయించే ఛాన్స్ ఉంది. దీంతో కాకినాడ రూరల్ జనసేన అభ్యర్థిగా పంతం నానాజీ పోటీ చేస్తారు. ఇక ప్రభుత్వం విషయానికి వస్తే ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్. దీనికి తోడు ఎమ్మెల్యే కన్నబాబుకు కార్యకర్తలు దూరం అయ్యారు. బలమైన కాపు సామాజిక వర్గం కూడా ఆయనపై అసంతృప్తితో ఉన్నట్లు కనిపిస్తోంది. కన్నబాబు ప్రైవేట్ సెటిల్మెంట్లు, పరిశ్రమల వివాదాల్లో తలదూర్చడంతో వ్యతిరేకత పెరిగి వైసీపీకి ప్రతికూలంగా మారింది. ఇదే సమయంలో వాళ్లంతా జనసేన వైపు చూస్తుండటంతో ఆ పార్టీ గ్రాఫ్ బాగా పెరగడంతో ఆ పార్టీ గెలుపు వన్ సైడ్ అవుతుందని అంచనా వేస్తున్నారు. 2009లో ఈ సీట్ని ప్రజారాజ్యం గెలుచుకోగా 2019లో జనసేనకు 40,000కు పైగా ఓట్లొచ్చాయి. ఈ రికార్డు పరంగా చూసినా ఇక్కడ జనసేన గెలవడం ఖాయమంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.